శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పెద్దలకు మా తోటి గురువులకు మా యొక్క నమస్సుమాంజలి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు మాసం ఇరవై తొమ్మిదవ తేదీ శుక్రవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. వృశ్చిక రాశి వారికి గ్రహ బలం అనుకూలిస్తుంది, ధనలాభం ఏర్పడుతుంది, అవసరానికి తగ్గట్టుగా ముందుకు సాగుతారు. ఒక విషయంలో మనశ్శాంతి లభిస్తుంది. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన గౌరవం, గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో ఆనందంగా ముందుకు సాగుతారు. ఆర్థికంగా ఎదుగుతారు. ఆత్మీయులతో సంతోషంగా గడుపుతారు. వస్త్ర ధనధాన్యాది లాభాలు ఏర్పడిన ఆర్థికంగా అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. శాంతంగా వ్యవహరిస్తారు. వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. లాభాలను గడిస్తారు. ఆర్థిక లాభం ఏర్పడుతుంది. ఉద్యోగంలో అనుకూలత ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. మానసిక ఆనందం ఏర్పడుతుంది. ఆనందంగా పనిచేస్తారు. ఎవరిని ఎక్కువగా విశ్వసించవద్దు. ఏకాగ్రతతో పనులు పూర్తి చేస్తారు. ఇబ్బందులు తొలగున మీరు ఆనందంగా ముందుకు సాగుతారు. అదేవిధంగా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఒత్తిడికి గురి కాకుండా జాగ్రత్త వహిస్తారు. ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. కలహాలకు తావివ్వవద్దు. తోటివారిని కలుపుకుని పోతే మేలు చేకూరుతుంది. మనోబలంతో నిర్ణయాలను తీసుకుని అమలు చేస్తారు. ధర్మశక్తన ఏర్పడుతుంది. అదేవిధంగా ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో వ్యవహరిస్తారు. సుఖ సౌఖ్యాలు ఏర్పడిన మీ యొక్క రంగాలలో అనుకున్న ఫలితాలను సాధిస్తారు. వ్యాపారంలో ఎదుగుతారు. అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు. మీ యొక్క ఆశయాలు కార్యరూపం దాల్చిన పెట్టుబడుల లాభాన్ని అందిస్తాయి. అదేవిధంగా గతంలో కాని పనులు పూర్తి చేస్తారు. మనోధైర్యాన్ని కోల్పోవద్దు. ఆత్మవిశ్వాసంతో పనులు పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. బంధుమిత్రులతో అనుబంధాలు ఏర్పడిన ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు. మీ యొక్క రంగాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. భూగృహ లాభాలు ఏర్పడిన వివాదాలకు దూరంగా ఉంటారు. ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు. మనోధైర్యంతో ముందుకు సాగితే విజయం వరిస్తుంది. తోటివారి సహకారం లభిస్తుంది. వ్యాపారులకు ఆశించినటువంటి లాభాలు ఏర్పడిన మంచి పనులు చేపట్టడానికి కాలం సహకరిస్తుంది. అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. ఏకాగ్రతతో పనిచేస్తారు. అదేవిధంగా ధైర్యంగా ముందుకు సాగుతారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అదేవిధంగా ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తారు.
వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. స్థిరాస్తి కొనుగోలు లాభిస్తాయి. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా వృత్తి ఉద్యోగాలలో అధికారులతో వివాదాలకు దూరంగా ఉంటారు. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. చికాకులు తొలగున వ్యాపార పరంగా ఆలోచించి పెట్టుబడులను తీసుకుంటారు. మొండి బాకీలను వసూలు చేస్తారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. శత్రువులు సైతం మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు. కీర్తిని గడిస్తారు. మీ యొక్క పనితీరుతో అధికారులను ఆకడతారు. వ్యాపారం లాభసాటిగా సాగున కుటుంబ సభ్యుల నుంచి శుభవార్తలు అందున చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడిన స్థిరాస్తి కొనుగోలు లాభిస్తాయి. ఉద్యోగాలు అనుకూలిస్తాయి. కుటుంబ సభ్యుల నుంచి ధన సహాయం లభిస్తుంది. నూతన అవకాశాలు లభిస్తాయి. పదోన్నతులు పెరిగిన వ్యాపారాన్ని విస్తరించి నూతన లాభాలను అందుకుంటారు. ఆప్తులతో అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా ఇష్టకార్య సిద్ధి ఏర్పడుతుంది. పనుల్లో ప్రయత్నకార్య సిద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా అనుకున్న లక్ష్యాలను సాధించగలుగుతారు. ఆర్థిక ఇబ్బందులు తొలగిన ప్రయాణాలలో నూతన పరిచయాలు ఏర్పడిన ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది. వృత్తి ఉద్యోగమున సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. కొన్ని వ్యవహారాలలో అవరోధాలను అధిగమిస్తారు. అదేవిధంగా నూతన విద్యా అవకాశాలు లభిస్తాయి. పాత మిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. అదేవిధంగా ఆత్మీయులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. గ్రహబలం అనుకూలంగా ఉండును. అదేవిధంగా సమాజంలో మీ యొక్క విలువ పెరుగుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అప్రమత్తంగా ఉంటారు. వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. చక్కటి ఆలోచన విధానంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. శుభ సమయమనే చెప్పవచ్చు. ప్రారంభించినటువంటి పనుల్లో శీఘ్ర విజయాన్ని సాధిస్తారు. వృశ్చిక రాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం.